అందరికీ వందనాలు. బైబిల్ అనగానే మనకు గుర్తొచ్చేది నోవహు ఓడ ఒకటి. లోకమంతా జలప్రళయంతో మునిగిపోయినప్పుడు దేవుడు నోవహును అతని కుటుంబాన్ని ఎలా రక్షించారో మనకు తెలుసు. అయితే ఆ ఓడ గురించి బైబిల్లో ఉన్న కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు మీకు తెలుసా? ఈరోజు మనం నోవహు ఓడ గురించి 6 అద్భుతమైన సత్యాలను తెలుసుకుందాం. ఫ్యాక్ట్ 1. ఓడ పరిమాణం మరియు నిర్మాణం. నోవహు ఓడ కేవలం ఒక చిన్న పడవ కాదు. బైబిల్ ప్రకారం దాని పొడవు 300 మూరలు, వెడల్పు 50 మూరలు, ఎత్తు 30 మూరలు, అంటే సుమారు 450 అడుగుల పొడవు. ఇది ఒక పెద్ద ఫుట్బాల్ మైదానం కంటే పొడవైనది. ఆ కాలంలో అంత పెద్ద ఓడను ఇంజనీరింగ్ పరికరాలు లేకుండా నిర్మించడం దైవిక జ్ఞానం వల్లనే సాధ్యమైంది. ఫ్యాక్ట్ 2. కిటికీ ఎక్కడుంది? ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే ఆ భారీ ఓడకు చుట్టూ కిటికీలు లేవు. ఆదికాండము 6వ అధ్యాయము 16వ వచనం ప్రకారం ఓడకు పైభాగంలో కేవలం ఒకే ఒక కిటికీ ఉంది. దీనర్థమేంటంటే ఓడలో ఉన్నవారు చుట్టూ ఉన్న జలప్రళయాన్ని లేదా వినాశనాన్ని చూడలేరు. వారు కేవలం పైకి, అంటే దేవుని వైపు మాత్రమే చూడాలి. ఫ్యాక్ట్ 3. తలుపు ఎవరు వేశారు? నోవహు ఓడకు ఒకే ఒక తలుపుంది. నోవహు కుటుంబం మరియు జంతువులు లోపలికి వెళ్లిన తర్వాత ఆ తలుపును నోవహు వెయ్యలేదు. ఆదికాండము 7వ అధ్యాయము 16వ వచనం స్పష్టంగా చెబుతోంది, యెహోవా ఓడ తలుపు వేసెను. రక్షణ ఇచ్చేవాడు దేవుడే, ఆ రక్షణకు భద్రత ఇచ్చేవాడు కూడా దేవుడే అనడానికి ఇది నిదర్శనం. ఫ్యాక్ట్ 4. ఓడలో ఎన్ని జంతువులున్నాయి? చాలామంది ప్రతి జంతువులో రెండేసి వెళ్లాయని అనుకుంటారు. కాని పవిత్రమైన జంతువులలో ఏడేసి చొప్పున ఆదికాండము 7వ అధ్యాయము 2వ వచనంలో చూడగలము. అపవిత్రమైన వాటిలో రెండేసి చొప్పున ఓడలోకి వెళ్లాయి. పవిత్రమైన జంతువులు ఎక్కువ ఉండటానికి కారణం ప్రళయం తర్వాత దేవునికి బలులు అర్పించడానికి మరియు ఆహారం కోసం. ఫ్యాక్ట్ 5. ఓడ ఎక్కడ ఆగింది? జలప్రళయం ముగిసిన తర్వాత ఓడ ఎక్కడో ఒక మైదానంలో ఆగలేదు. అది అరారాతు పర్వతాల మీద ఆగింది. ఆదికాండము 8వ అధ్యాయము 4వ వచనంలో చూడగలము. సముద్రమట్టానికి సుమారు 17,000 అడుగుల ఎత్తులో ఉన్న ఆ పర్వతం మీద ఓడ ఆగడమనేది ఆ ప్రళయం ఎంత తీవ్రంగా ఉందో మనకు తెలియజేస్తోంది. ఫ్యాక్ట్ 6. ఓడ తలుపు ఎవరు వేశారు?
చాలామంది ఓడ తలుపును దేవుడు వేశారు కాబట్టి దేవుడే తీశారని అనుకుంటారు. కాని బైబిల్ ప్రకారం నోవహు ఓడమీద ఉన్న కప్పును తీసివేసి చూసినప్పుడు నేల ఆరిపోవడం గమనించాడు. ఆదికాండము 8వ అధ్యాయము 13వ వచనంలో చూడగలము. ఆ తర్వాత దేవుడు నోవహుతో, నీవును నీ భార్యయు నీ కుమారులును బయటికి రండి అని ఆజ్ఞాపించినప్పుడు మాత్రమే వారు బయటకు వచ్చారు. దేవుడు తలుపు వేసి భద్రత ఇస్తే, సరైన సమయం వచ్చినప్పుడు తన ప్రజలను బయటకు నడిపించే అధికారం కూడా ఆయనదే అని ఇది మనకు నేర్పుతోంది. నోవహు ఓడ కేవలం ఒక కథ కాదు, అది దేవుని రక్షణకు గుర్తు. యేసుక్రీస్తు కూడా మనకు ఒక ఓడ వంటివారు. ఆయనలోకి ప్రవేశించే ప్రతి ఒక్కరూ రాబోయే తీర్పు నుండి రక్షించబడతారు. God bless you all. Thank you for watching.